Welcome to Poorni Collections. ఈరోజు అయితే బ్యూటిఫుల్ గోల్డ్ రిప్లికాస్లో ఉన్న పంచలోహాల జ్యువెలరీతో వచ్చేసాను. సో ఇవన్నీ కూడా మనకు గోల్డ్ రిప్లికాస్ ఉంటాయి. మనం యూజ్ చేసే కొద్ది బాగా షైనింగ్ వస్తాయండి. యాజ్ it is మీకు గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే కనిపిస్తాయి. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా మన దగ్గర ఏం వెరైటీస్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. సో ఇక్కడ మీరు చూస్తున్నది మనకు రెడ్ స్టోన్ అలాగే వైట్ స్టోన్లో ఉన్న jewellery. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు నెక్లెస్. సో నెక్లెస్కి ఇలా రెడ్ స్టోన్స్ వచ్చాయి, అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. సో నెక్స్ట్ ఇది మనకు వైట్ స్టోన్స్లో ఉన్న jewellery అనమాట. ఫినిషింగ్ అయితే మనకు యాజ్ it is gold ఎలా ఉంటుందో సేమ్ అదే ఫినిషింగ్ ఉంటుందండి. ఓకే, ఈ టూ మోడల్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ మనకు బ్లాక్ బీడ్స్. ఓకే, సో ఈ బ్లాక్ బీడ్స్ కలెక్షన్లో సో ఇలా మనకు crystals, so pink and green colour crystals, అలాగే బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి. సో డాలర్ అయితే మనకి ఇలా వచ్చేసింది, కింద వైట్ కలర్ పూసలు ఇచ్చారు. సో చాలా బాగుందండి కాంబినేషన్, అలాగే మోడల్ కూడా బాగుంది. ఓకే, సో నెక్స్ట్ ఇందులో ఇంకొక మోడల్ వచ్చి మనకు సింగిల్ చైన్ వచ్చింది, అలాగే చిన్న డాలర్ వచ్చింది. సో ఇలా ఉందండి, డాలర్ వచ్చేసి చిన్న డాలర్ ఇచ్చారు. సో వైట్ అండ్ గ్రీన్ అలాగే పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి. ఓకేనా, సో ఇది one more model. So next వచ్చేసి మనకు ఇలా సో ఎక్కువ మనకు గోల్డ్ ఫినిషింగ్ లో వచ్చింది, గోల్డ్ పూసలు అనేటివి అక్కడక్కడ ఇచ్చారు. సో సింగిల్ చైన్ అన్నమాట, ఇది సింగిల్ చైన్. సో నెక్స్ట్ మనకు సో ఇది కొంచెం పెద్ద కలర్, పెద్దవిగా ఉన్న పూసలతో ఇచ్చారనమాట. అక్కడక్కడ ఇలా గోల్డ్ కలర్. మనకు ఈ పీసెస్ అనేటివి మనం సో ఎక్కువ గోల్డ్ అయితే చూస్తుంటాము. సో యాజ్ it is ఉందండి మనకు. సో గోల్డ్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is ఉన్నాయి. అలాగే ఇవి చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ బీడ్స్. ఈ మోడల్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే చాలా మంది అడుగుతున్నారు, ఆర్డర్ చేశారు కూడా. సో నెక్స్ట్ ఇందులోనే మనకు ఇంకొక మోడల్ వచ్చి చిన్న కాసు వచ్చిందండి అక్కడక్కడ. సో సేమ్ మనకు పూసలు అయితే అవే ఉన్నాయి, అక్కడక్కడ కాసులు అయితే ఇచ్చేసారు ఇలా. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి సరుడు. ఓకే, సో ఇది వచ్చేసి మనకు యాజ్ it is gold లాగానే ఉంటుంది. సో మీరు సేమ్ పీస్ గోల్డ్ అయితే చూసుంటారు. సో ఇక్కడ సైడ్ కి మనకు ఇలా సీజెడ్ స్టోన్స్ లో ఉన్న బాల్స్ అయితే ఇచ్చారు. సో ఇది గుచ్చుకునే ఫీలింగ్ కూడా లేదండి. సో చాలా సాఫ్ట్ గా ఉంది. ఓకే, సో అలాగే వెయిట్ కూడా ఉందండి, చాలా సాఫ్ట్ అలాగే వెయిట్ ఉంది. ఇందులో ప్లెయిన్ కావాలన్నా కూడా ఉందండి. ఓకే, బాల్స్ అలాగే సో ప్లెయిన్ కూడా ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు పట్టీలు. ఓకేనా, సో ఈ పట్టీలు పంచలోహ పట్టీలు.
సో ఇలా హ్యాంగింగ్స్ వచ్చాయి. ఇందులో మనకు ఎక్కువ మోడల్స్ లేవండి. సో చాలా తక్కువ మోడల్స్ ఉన్నాయి. సో ప్రెసెంట్ మన దగ్గర ఉన్నది సో ఈ మోడల్ అయితే ఉందండి. ఓకే, సో కిందంతా ఇలా గజ్జలు వచ్చాయి. సో పైన ఇలా లింక్స్ లో మనకు పట్టీలు ఇచ్చేసారు. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు బ్యాంగిల్స్, రెడ్ స్టోన్ అలాగే వైట్ స్టోన్. సో ఇవి కూడా మనకు as it is gold. Okay, so నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నానండి, 6 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. షైనింగ్ పోలేదండి మనకు. రెడ్ స్టోన్ అలాగే వైట్ స్టోన్ ఉంటాయి. ఓకేనా, చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయండి, వెయిట్ లెస్ కాదు, చాలా గా కూడా ఉన్నాయి. సో మనకు ఇందులోనే సైడ్ బ్యాంగిల్స్ చూద్దాం ఒకసారి. సో సైడ్ బ్యాంగిల్స్ అయితే ఇవ్వండి. ఓకే, సో ఇందులో మనకు సింగిల్ మోడలే వస్తాయి. సో ఈ మోడల్లో పైన చిన్న డిజైన్ వచ్చింది. ఓకే, ఉంటుందో సేమ్ అదే కలర్. ఓకేనా, సో ఇవి బ్యాంగిల్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇయర్ రింగ్స్ చూద్దాము. సో ఇయర్ రింగ్స్ లో ఇక్కడ బ్లాక్ బీడ్స్ ఉన్న ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా. సో ఇవి నేను వేసుకున్నవి. ఓకే, గోల్డ్ లాగానే ఉంటాయండి. కింద మనకి ఇలా నల్ల పూసలు వచ్చాయి. ఇందులో మనకు చిన్నవి. ఓకే, సో చిన్న వాటిల్లో ఇయర్ రింగ్స్, నల్ల పూసలు ఇయర్ రింగ్స్ అనేటివి ఇలా వచ్చాయి. ఓకే, సో చూస్తున్నారు కదా, ఈ మోడల్ మనకు ఆల్రెడీ గోల్డ్ లో ఉంటుంది, సేమ్ పీస్ అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ ఇయర్ రింగ్స్ లో ఇంకొక మోడల్ వచ్చేసి మనకు ఇలా వస్తుంది. సో వైట్ స్టోన్ అలాగే మిడిల్ లో మనకు రెడ్ కలర్ స్టోన్ అయితే వచ్చింది. ఓకే, ఫ్లవర్ టైప్ లో ఉందన్నమాట. సో మనకు బ్యాక్ కూడా చూసారంటే మనకు గోల్డ్ లో ఏం వస్తుందో సేమ్ వస్తుంది అనమాట బ్యాక్ కూడా. ఓకే, సో ఇందులో ఇంకొక మోడల్ వచ్చేసి మనకు ఇలా గ్రీన్ స్టోన్. సో మొత్తం గ్రీన్ స్టోన్స్ వస్తాయి, అలాగే మిడిల్లో ఒక స్టోన్ వచ్చింది. సో ఇవి కూడా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేటివి సేల్ చేసాము. సో చాలా బాగున్నాయండి ఇవి. షైనింగ్ అయితే ఇంకా మనకు డైమండ్ షైనింగ్ లాగా వస్తున్నాయి. ఓకే, సో ఇందులో మనకు టోటల్ వైట్ ఉంది, అలాగే వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఉంది, అలాగే మనకు రెడ్ కాంబినేషన్ లో కూడా ఉంది. వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ లో కూడా సో ఉన్నాయన్నమాట. ఓకేనా, సో ఇవి ఇయర్ రింగ్స్. అలాగే మనకు studs. So daily use కోసం మనకు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఓకే, ఇలా ఎల్లో కలర్ స్టోన్ అయితే సింగిల్ స్టోన్ వచ్చి ఉంటుంది. సో బ్యాక్ కూడా మనకు సో గోల్డ్ కి వచ్చినట్లే వచ్చి ఉంటుంది. ఓకేనా, సో మనకు yellow, blue colour, green colour, red colour ఈ కలర్స్ లో ఈ ఐటమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఓకేనా, సో ప్రెసెంట్ మన దగ్గర ఎల్లో అలాగే పింక్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. సో రిమైనింగ్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఓకేనా, సో ఇవి మనకు డైలీ యూస్ కి చాలా బాగుంటాయండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి డాలర్స్ చూద్దాం ఒకసారి. సో ఈ డాలర్స్ లో ఇలా మనకు క్రిస్టల్స్కి డాలర్స్ యూస్ చేసుకోవచ్చు. సో ఇది white and red and green colour కాంబినేషన్లో ఉన్న డాలరు. సో దీనికి మనం ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇందులో ఇంకొక మోడల్ కూడా ఉంది. సో మోడల్స్ అయితే చాలా తక్కువ వస్తాయండి, బట్ ఫినిషింగ్ అయితే మాత్రం గోల్డ్ ఫినిషింగ్. ఇలా శంకు టైప్లో ఇచ్చారు. ఓకే, ఇది మొత్తం రెడ్ స్టోన్స్లో ఉంటుంది, శంకు టైప్లో ఉంటుంది. మీరు విక్టోరియా బీడ్స్కి కానీ క్రిస్టల్స్కి కానీ ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనం రింగ్స్ చూసేద్దాం. సో ఇవి మీరు డైలీ యూస్ చేయొచ్చండి. సో ఇక్కడ మీరు చూస్తున్నది, సో నేను వేసుకున్నా కదా, ఇది మనకు గోల్డ్ వన్, ఇది వచ్చేసి పంచలోహాలు, గ్రీన్ స్టోన్ వచ్చింది. సో చూసారా? So no one can identify this one. Okay, so రెండు యాజ్ it is ఉన్నాయండి. సో ఇందులో మనకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. సో గ్రీన్ స్టోన్, అలాగే white stones, purple, red stone, ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేటివి ఈ స్టోన్స్లో ఉన్నాయి. సో ఇక్కడ మీకు బ్లాక్గా కనిపించుండొచ్చు, బట్ ఇవి వాష్ చేసిన వెంటనే మనకు ఇవి సో గోల్డ్ షైనింగ్లోకి చేంజ్ అయిపోతాయండి. ఓకే, సో ఇలా సైజెస్ కూడా ఉన్నాయి. ఇది పర్పుల్ స్టోన్. ఓకేనా? సో పర్పుల్ స్టోన్, సో ఇది కూడా పర్పుల్ స్టోన్. పర్పుల్ స్టోన్లోనే మనకు బిగ్ సైజ్. సో అలాగే ఇందులో వంకీ స్టైల్ అండి. సో వంకీకి ఇలా గ్రీన్ స్టోన్స్ ఇచ్చారు, గ్రీన్ ఫ్లవర్ అనేది వచ్చేసింది, ఇలా వంకీ మోడల్. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇలా సాయిబాబాకి మనకు అటు ఇటు కూడా స్టోన్స్ ఇచ్చేసారు. ఓకే, ఇవన్నీ కూడా పంచలోహాల jewellery. సో ఇవన్నీ మీరు ఆర్డర్ చేయాలి అంటే 7675854297 నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ కలెక్షన్స్ మీకు ఎలా అనిపించాయో నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So please like, share and subscribe for more videos. Thank you for watching. Thank you all. Bye bye.